Telugu Bigg Boss season eight హౌస్లో ఈసారి ట్వెల్త్ వీక్ నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా అయితే పెట్టడం జరిగింది. అయితే మనందరూ ఎదురు చూస్తున్న నామినేషన్ ప్రాసెస్ మొదలైపోయింది ట్వెల్త్ వీక్ ట్వెల్త్ వీక్ది. అయితే స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే ఇంకా అవినాష్ చీప్ అవడంతో తను ఈ వారం నామినేషన్ తప్పించుకున్నాడని చెప్పుకోవచ్చు. ఇంకా మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి అయితే రావడం జరిగింది. అయితే బిగ్ బాస్ ఈసారి నామినేషన్ ప్రక్రియ అయితే చాలా డిఫరెంట్గా ఎలా పెట్టారంటే, ఇండియాలో ఎన్ని లాంగ్వేజ్లో బిగ్ బాస్ ఉంటే అన్ని లాంగ్వేజ్లో ఏ లాంగ్వేజ్లో కూడా ఇలాంటి ట్విస్ట్ అయితే ఎక్కడ కూడా చూడలేదని చెప్పుకోవచ్చు బిగ్ బాస్ హౌస్లో. ఆ ట్విస్ట్ ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే జరగడం జరిగింది. అది ఏమిటి అంటే, ఆల్రెడీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి ఈ ట్వెల్త్ వీక్ నామినేషన్లో పాల్గొని ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ని ఒక్కొక్కరు ఇద్దరిని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేట్ చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. అలాగే ఇలా నామినేషన్ కోసం మాత్రమే హౌస్లోకి వచ్చిన ఏ సోనియా అయితే నిఖిల్ని ప్రేరణని అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. అయితే ఈసారి సోనియా అయితే నిఖిల్ని నామినేట్ చేయడంపై అందరూ ఒక్కసారిగా అయితే షాక్ అవుతూ రావడం జరిగింది. ఇంకా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్లు ఇద్దరు కంటెస్టెంట్స్ హౌస్లోనే ఉండిపోతారని టాకు. అంటే ఇద్దరు కంటెస్టెంట్స్ రీ ఎంట్రీ ఇస్తారని అర్థం. అలాగే ఈ సీజన్ మరో రెండు వారాలు పెంచబోతున్నారు అని అప్డేట్స్ కూడా వచ్చింది. అయితే సోనియా నిఖిల్ని నామినేట్ చేయడంపై మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.